హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. సింపుల్గా ఈజీ వేలో రెగ్యులర్గా చేసుకుంటే ఫ్రై కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని కొన్ని ఎండుమిర్చి ఫ్రై చేసుకోండి. మాడకుండా దోరగా ఫ్రై చేసుకోండి. వీటిని కొద్దిసేపు చల్లారనివ్వండి. అలానే మిక్సీలో వేస్తే మరీ పేస్ట్లు అయిపోతుందండి. చల్లారినాక మిక్సీ పట్టుకుంటే పొడి పొడిగా వస్తుందండి. మరీ మెత్తని పౌడర్గా కాకుండా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, చిల్లీ ఫ్లేక్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆవాలు వేసేసుకోండి. ఆవాలు ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఇక్కడ నాకు ఆవాలు ఆయిల్ వేసే క్లిప్ మిస్ అయిందండి. తర్వాత పసుపు చిటికెడు, సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలానే మూత పెట్టేసి వదిలేయకుండా మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే దొండకాయ ఫ్రై అవుతుంది. అలానే మూత పెట్టేసి ఉంచేసామంటే అడుగున మాడిపోతుంది. అలా కాకుండా మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనము పసుపు ఉప్పు వేసాం కదండి, త్వరగానే ఫ్రై అవుతాయి. దొండకాయ ముక్కలు 80% ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి కొద్దిగా తీసేసుకొని కచ్చా పచ్చాగా దంచేసుకొని వేసేసుకోండి. మరీ ముద్దలాగా దంచేయకుండా ఊరికే కచ్చా పచ్చాగా అట్లా దంచేసుకొని వేసుకుంటే వెల్లుల్లి ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. వెల్లుల్లి వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. వెల్లుల్లి కొద్దిగా పచ్చి వాసన పోతే చాలు. తర్వాత మనం ముందే మిక్సీ పట్టు పెట్టుకున్న చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. నేను ఇక్కడైతే ఒక స్పూన్ వేసానండి. వేసిన తర్వాత ఇప్పుడే ఉప్పు కారం అడ్జస్ట్ చేసేసుకోండి. నాకు ఇక్కడ కొద్దిగా ఉప్పు తక్కువైందండి, అందుకు వేసాను. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత దించేసుకొని సర్వ్ చేసుకుంటే దొండకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పులో కానీ రసంకైనా లేదంటే అట్టే డైరెక్ట్గా కూడా తినేయచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you for watching. Take care. Bye bye.